శోకమోహలోభదైన్య కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. కాశికాపురాధినాథ కాలభైరవాష్టకం, కాశికాపురాధినాథ కాలభైరవాష్టకం, కాశికాపురాధినాథ కాలభైరవాష్టకం, కాశికాపురాధినాథ కాలభైరవాష్టకం, కాలభైరవాష్టకం, కాలభైరవాష్టకం.
మీరు కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రాన్ని దర్శించుకున్నారా? ఇక్కడ గర్భగుడిలో రెండు శివలింగాలు పూజలందుకుంటున్నాయి. ఒకటి పరమశివుడైన ముక్తేశ్వరుడిది కాగా, రెండవది యముడైన కాళేశ్వరునిది. ఆ ముక్తేశ్వర స్వామి ఈ సరస్వతీ పుష్కరాల్లో తనను దర్శించే ప్రతి భక్తునికి ముక్తిని ప్రసాదిస్తారని ఆశిస్తూ రావణ బ్రహ్మ విరచితమైన శివతాండవ స్తోత్రాన్ని విని హృదయంలో ఆనంద తాండవం చేద్దామా?
జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్ఝరీ విలోల వీచి వల్లరీ విరాజమాన మూర్ధని ధగ ధగ ధగజ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. జటాటవీగలజ్జల ప్రవాహ పావిత స్థలే కలేవలం వ్యలంబితం భుజంగ తుంగమాలికం డమడ్డమడ్డమడ్డమన్నినాదమడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివం శివం. ధనాధనేంద్ర నందిని విలాస బంధు బంధుర రక్తిగంధ సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ కుందరాపది చిత్తిదంబరే మనో వినోదమే తు వస్తు.